Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం ఏం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. నిర్గామకాండము పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనము. తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సీ అని పేరు పెట్టెను. Exodus chapter seventeen verse fifteen. Moses built an altar and called it the Lord is my banner. Praise the Lord. Glory to God. Jehovah Nissi, the Lord is my banner. Jehovah Rapha, the Lord is my healer. Jehovah Jireh, the Lord is my provider. చూడండి, యెహోవా ఈరే మనకి సమస్తాన్ని సమకూర్చే దేవుడు యెహోవా ఈరే. యెహోవా రాఫా మనల్ని స్వస్థపరిచే దేవుడు మన దేవుడు. యెహోవా నిస్సి మన విజయ పతాకం, మనకు విజయాన్ని ఇచ్చిన దేవుడు, మన ముందు నడిచే దేవుడు, సాతాన్ని ఓడించిన దేవుడు, మనలో ఉన్న దేవుడు యెహోవా నిస్సి. మీకు స్తోత్రాలను మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని శక్తిని మనం పొందుతాము. దేవుని అధికారాన్ని మనం ఎలాగ ఉపయోగించుకోవాలో దేవుడు మనకి తెలియజేస్తారు. ఇవన్నీ కూడా మన సర్వశక్తి కలిగిన దేవుని గుణగణాలను నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆయన నామాల్ని మనము ఆరాధించుకుంటూ ఉన్నాము. యేసయ్యకి స్తోత్రాలు. The Lord is my banner of victory. విజయాన్నిచ్చిన దేవుడు నా యెహోవా నిస్సి. కష్టాల్లో ఉన్నారా, సమస్యల్లో ఉన్నారా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారా, లేదా మీరు ఎంతో మంది చేత అవమానాలు పొంది ఉన్నారా, but God is saying that I am walking with you and I will give you victory. ఎవరైతే నిన్ను నిందించారో, ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే చీపో అన్నారో, మళ్ళా తిరిగి వాళ్ళు నీ దగ్గరికి వచ్చి మమ్మల్ని క్షమించండి అని మళ్ళా కమ్యూనియన్లోకి, సహవాసంలోకి తీసుకురాగలిగిన దేవుడు మన దేవుడు యెహోవా నిస్సి. అంతేకాదు, మన శత్రువులను ఓడించేది మన దేవుడు, మన ముందు నడిచేది మన దేవుడు, మన శత్రువులను కన్ఫ్యూజ్ చేసేది మన దేవుడు. మన దేవుడు యెహోవా నిస్సి, మనలో ఉన్న దేవుడు, శక్తి కలిగిన దేవుడు. యేసయ్యకి స్తోత్రాలు. మనలో ఉన్న ప్రతి బలహీనత నుండి మనకి విడుదల కలిగించేది మన యెహోవా నిస్సి. అలాగే ఎఫెసీయుల పత్రిక ఆరు పదకొండు నుంచి మనం పదిహేడు వరకు చూస్తూ ఉంటుంటే ఆ శక్తి ఏంటి, మనం ఎలాగ వాడుకుంటాము. How can we use Jehovah Nissi, how can we wear Jehovah Nissi? అపోస్తలుడైన పౌలు గారు మనకు తెలియజేస్తారు, యేసు క్రీస్తు అనే సర్వాంగ కవచాన్ని మీరు ధరించండి అంటారు. శిరస్సు మీద ఆయన రక్షణ, the helmet of salvation, ఆయన రక్షణ అనే శిరస్త్రాణాన్ని మనం తల మీద పెట్టుకున్నప్పుడు మన మైండ్లో వచ్చే ప్రతి ఆలోచన, నెగటివ్ ఆలోచన, మెంటల్ ప్రాబ్లమ్స్, సైకలాజికల్ ప్రాబ్లమ్స్, అలాగే ఎడిక్షన్స్, అలాగే త్రాగుబోతుతనం, తిరుగుబోతుతనం, ఏవైతే సాతాను మన మైండ్లో ఆ వేర్లతో కూర్చి ఉంచాడో వాటిలన్నింటినీ పెకిలించగలిగిన శక్తి ఎవరికి ఉందంటే దేవుని వాక్యానికి. ఎప్పుడైతే రక్షణ అనే ఆ ఆ హెల్మెట్ నీ తల మీద ఉంటుందో దేవాది దేవుడు పాజిటివ్ థాట్స్తో, శక్తితో, ఆయన వాక్యంతో మనల్ని శుద్ధీకరిస్తూ ఆయన ప్రతి భయాన్ని తీసివేసి మనల్ని నడిపిస్తారు. అలాగే మన హృదయం మీద the breastplate of righteousness అంటారు. ఎప్పుడైతే యేసయ్య నీతి మనలో ఉంటుందో ప్రతి పాపము నుండి అది మనల్ని విడుదల కలుగజేసి దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు మనల్ని ఆయన కుమారుడిగా యేసయ్య మనల్ని స్వీకరిస్తున్నారు. అలాగే మనం చూస్తూ ఉంటే the belt of truth, ఆ యొక్క సత్యం అనే దట్టిని నువ్వు ధరించుకున్నప్పుడు సత్యం మన ప్రతి బంధకం నుండి విడుదల కలుగు చేస్తుందని మనం బైబిల్లో నేర్చుకున్నాము. అలాగే the shield of faith, విశ్వాసం అనే కవచము, ఆ యొక్క సాతానుడు ఏవైతే నీ మీదకి అపనమ్మకమైన బాణాలు వేస్తూ ఉంటారో అగ్ని బాణాలు, ఆ బాణాలన్నిటి నుంచి మనల్ని దూరంగా ఉంచేది విశ్వాసానికి కర్త అయిన యేసయ్య ప్రతి సాతాను బాణాల్ని, అగ్ని బాణాలని ఆర్పివేసి విశ్వాసంలో మనల్ని నడుస్తారు. అలాగే స్వర్డ్ ఆఫ్ the spirit, ఆ యొక్క వాక్యం అనే ఖడ్గము, జీవ ఖడ్గము, రెండంచులు కలిగిన ఖడ్గము, మన ఆలోచనలోకి వెళ్ళి మనల్ని మంచి ఆలోచనకు నడిపించే ఖడ్గము, మన దుర్నీతి నుండి దూరం చేసే ఖడ్గము, దేవుని యొక్క పరలోక రాజ్య జ్ఞానాన్ని, బుద్ధిని, వివేకాన్ని, వివేచన్ని, సమస్తాన్ని మనకు అనుగ్రహించేది ఏంటంటే దేవుని వాక్యం అనే ఖడ్గము. ఇవేమి కత్తులు కటారాలు కాదు, దేవుని వాక్యంలో అంత శక్తి ఉందని ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే శాంతి సమాధానం కలిగిన ఆ యొక్క షూస్ని ధరించి మనం వెళ్ళి సువార్త చెప్పినప్పుడు సర్వాంగ కవచమైన యేసయ్య మన మీద శిరస్సు నుండి పాదం వరకు యేసయ్య ఉన్నప్పుడు యెహోవా నిస్సీ మన విజయ పతాకం మనతో నడుస్తున్నారు. ప్రతి ఒక్కరు ప్రార్థన చేసేటప్పుడు యేసయ్యని ధరించండి, యేసయ్య పరిశుద్ధ రక్తాన్ని ధరించండి, యేసయ్య కంచెను మన చుట్టూ ఉండమని ప్రార్థన చేయండి. యేసయ్య సాతాన్ని ఓడించిన దేవుడు మన దేవుడు. అలాగే యేసయ్య ఆ యొక్క మరణం నుంచి గెలిచిన దేవుడు మన యేసయ్య. ఆ యొక్క విజయాన్ని దేవుడు మనకిచ్చి మన ముందు మన రాజుగా, మన ప్రభువుగా యేసయ్య నడుస్తున్నారు. మనలో జీవించి ఉన్న దేవుడు యెహోవా నిస్సీ, మీకు కృతజ్ఞతలు నాయన తండ్రి, మీకు స్తోత్రాలు నాయన. చూడండి, మనకి కీర్తనలు నూట పద్దెనిమిది ఆరులో మనం చూసినప్పుడు the Lord is my side, I will not fear, దేవుడు నా ప్రక్కన ఉన్నారు, నేను భయపడను. అలాగే కీర్తనలు ఇరవై ఏడు ఒకటిలో మనం చూస్తుంటే దేవుడు వెలుగుగా, దేవుడు రక్షణగా, అలాగే దేవుడు శక్తిగా మన జీవితాల్లో ఉన్నారు. There is no fear because he is our banner. అలాగే చూడండి, కీర్తనలో మనం చూస్తామంటే even the enemy, whatever the war he brings, my heart will not fear. నా హృదయం భయపడదు, ఎందుకంటే నా బదులుగా నా శత్రువులను ఎదుర్కొంది నా యేసయ్య, నా ముందు నడుస్తుంది నా యేసయ్య. Father God, I commit all my fears into your faithful hands Lord. Guide me Lord, give me your victory Lord. అది మనం ప్రార్థన చేస్తుంది, యేసయ్య మీ విజయాన్ని నాకు ఇవ్వండి నాయన, సాతాను మీద జయించగలిగిన శక్తిని మీరు నాకు ఇవ్వండి నాయన. అండ్ ఆల్వేస్ లార్డ్, యేసయ్య అన్నారు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవైలో, Always I will be with you, I will not leave you nor forsake you. ఈ భూమి యుగాంతరం వరకు నేను మీతో ఉంటాను, మిమ్మల్ని విడవను, మిమ్మల్ని ఎడబాయను అని అన్నారు. So who can come against us? ఎవరు మనకి ఎదురుగా రాగలరు? మన జీవం కలిగిన దేవుడు, మన విజయ పతాకమైన యేసయ్య మనతో ఉన్నప్పుడు ఎవరైనా మన ముందుకు రాగలరా? No way. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలైనా, అవును నాయనా, మీరు మా విజయ పతాకం నాయనా, మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు నాయన, సాతాన్ని ఓడించి ఆ విజయాన్ని మీరు మాకు ఇచ్చారు నాయన, బాహాటంగా సాతాన్ని ఓడించారు నాయన. ఇదిగో నాయన ప్రభా, మీ సర్వాంగ కవచాన్ని నాయన ప్రభా యేసయ్య మా శిరస్సు నుండి పాదం వరకు మీరుండి నాయన ప్రభా, ప్రతి శత్రు సమూహాన్ని నాయన, అపవిత్ర ఆత్మలు నాయన, అంధకార శక్తులు నాయన ఏవైతే నాయనా మా మీదకు వస్తున్నాయో తండ్రి, మా చుట్టూ మీ పరిశుద్ధ రక్తాన్ని ప్రోక్షించి నాయన, మా చుట్టూ మీ కంచి నుంచి నాయన, ఇదిగో నాయన ప్రభా, మీరు యేసయ్య మీరు జయించిన విజయాన్ని తీసుకొని మేము వెంబడించడానికి మీరు సహాయం చేయమని, అలాగే తండ్రి మీ యొక్క ఆత్మీయ వరాల్ని నాయన, ఆత్మీయ ఫలాలు ఫలించిన నాయన ఎంతోమందికి మాదిరికరంగా ధైర్యం చెప్పేవాళ్ళుగా మేము ఉండటానికి మీరు సహాయం చేసి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.